జై కోల్ రెడ్డి జై నా పేరు నేను కో పేరు మచ్చ పేరుచినృతిరీత్యా నేను టీచర్ని గవర్నమెంట్ టీచర్ సో ఐ వెరీ హ్యాపీ ఇక్కడికి రావడం చాలా సంతోషంగా ఉంది ఎందుకంటే పుట్టుకతో అందరూ నాస్తికులే కానీ పెరిగే గ్రమంలోనే వాడి చుట్టూ ఉండేటువంటి పరిస్థితులు సమాజం ఒక మనిషిని ఒక మతం వైపు కానీ ఒక కులం వైపు కానీ ఒక దైవకం వైపు కానీ నడిపిస్తుంది కానీ నిజానికి పుట్టిన ప్రతి మనిషి నా నాకు నాస్తికత్వం పరిచయం అనేది నా ఇంటర్మీడియన్ ఆ పరిచయం చేసినటువంటి మా గురుగారు డాక్టర్ రామవ్యదేణ్ పర్సనాలి ఏముంది ఈ ప్రపంచంలో సమాజాన్ని పుక్కిడి పురాణాలు అదే నిధమానికి ఉన్న ప్రమలో ఉన్న కొన్ని పోయి నిజాన్ని తెలుసుకొని మనిషికి నడిపించేది మానవత్వం మాత్రమే అని తెలుసుకొని ఇంటర్మీడియట్ ఉండే ఆస్తికతం వైపు అడుగులే స్టార్ట్ చేసింది ఆ ఇంటర్లోనే ముందే కొంతమంది ఫోర్స్ వల్ల నాకు మాత్రం నయించిన ఇష్టం లేకపోయినా మా నాన్న వెళ్తు బాగా అని చెప్పేసి చుట్టుపక్కల ఫాలో చేస్తే మీ నాన్న తగ్గుతా చెప్పేసి మాల వేయించింది ఆ మాల వేస్తే వేయడానికి కూడా డబ్బు లేని డబ్బు లేదు ఒక వెయ్యి రూపాయలు అప్పు తీసుకొని ఆ వెయ్యి రూపాయల కిందకి మానేసినందుకు నాకు తగ్గింది ఎంత అంటే ఇరవై ఆరుల జాగ్రత్త కొడుతుంది వెయ్యి రూపాయలకి ఇరవై ఆరుల జాగ్రత్తకుండా మా పక్క మా పాలే సో అప్పటి నుండి దేవుడు లేదు దయ్యం లేదు ఇదంతా అద్భుత కల్పనలే మనల్ని మొత్తం సైకలాజికల్గా ఎదరకుండా చేశారు వ్యవస్థ మొత్తాన్ని ప్రస్తుత పటిస్తుంది అంటే ఈ దైవ దైవత్వమే కాబట్టి నాకు బయట డైరెక్షన్లోకంలో నచ్చిన ప్రతి ప్రతి లక్షణం నన్ను చాలా అట్రాక్ట్ అయ్యింది బైక్ డైరెక్షన్ ఇంతకుముందు జరిగేది ఐదు ఇన్సిడెంట్ మనకు అందరికి తెలిసే విషయం సో అప్పటి నుండి అన్న అడుగుతున్నట్లుగా అనడం అన్న అన్న ఆలోచనతో నా ఆలోచన కంప్లీట్గా ఇంభిస్తుండే కాబట్టి అందులో ఫాలో అవ్వడం నా వంతుగా నా స్కూల్లో ప్రతి పిల్లడానికి సైంటిఫిక్ టెంపర్ని ఎలా డెవలప్ చేయాలో చెప్తాను ప్రతి స్టూడెంట్ను సైన్స్ వైపు అడుగు అడుగులేమని ఎదురుతూ ఉంటాను సో ప్రతి స్టూడెంట్ను ఫ్యూచర్లో ఒక మంచి అంబేద్కర్ అడుగు ఇవన్నీ కూడా ఈ కల్పితాలకు మీరు తలకోకూడదు ఇవన్నీ కల్పితాలే దైవ దైవం ఇవన్నీ కూడా సృష్టించిన భావనలు సూచించేటువంటి ఒక గొప్ప కల్పనలో క్లింట్ నమ నమ్మగొ తో వి హావ్ టు డెవలప్ సైంటిఫిక్ థాట్ సైన్స్ నమ్మండి వి షుడ్ బిలీవింగ్ సైన్స్ వి షుడ్ లివింగ్ సైన్స్ సైన్స్ నమల సైన్స్ లోనే జీవితం సో ధన్యవాదాలు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కూడా సో థాంక్యూ వెరీ మచ్ నా పేరు ప్రేమలత నేను నార్కర్ డిస్ట్రిక్ట్ అచ్చంపేట నుంచి వచ్చాను అది అచ్చలాపురం గ్రామం

ద్వారా బెంగళూరు పడి అన్నదారే బయటం పోయింది ఆ తర్వాత వచ్చాను ఇంకా నమ్మకాల చెప్పాలంటే నేను కూడా ఒక నాలుగైదు సంవత్సరాలు ఐదు సంవత్సరాల క్రితం ఆస్తికి ఆ తర్వాత అన్నపరచు అన్నపరచం వల్ల బయట నేను పూర్తి అయినప్పుడు వంద శాతం దేవుని స్థితికి వచ్చాను వంద శాతం వంద శాతం తిగుతామన్నా ூர் ஜ ஆயுா

అయితే నేను నాస్తికునిగా అంటే నేను పంతొమ్మిది వందల తొంభై రెండు తొంభై నాలుగులోనే ఇంటర్మీడియట్ చేసుకున్నప్పుడు ఎస్ఎఫ్ఐ మీటింగ్లకు క్లాసెస్ పోతుండేవి అప్పుడు భగత్ సింగ్ పుస్తకాలు అంబేద్కర్ కుల పుస్తకాలు కొన్ని ఇస్తుండేవి అవి చదువుతున్న క్రమంలో నాకు నాస్తికత్వం కొద్దిగా బలపడ్డది టెన్త్ క్లాస్ వరకు అంబేద్కర్ గురించి తెలియదు ఎవరి గురించి తెలియదు అసలు మందుల నారాయణ అని ఒక ఆయన ముసలైన మందుల నారాయణ ఆ ముసలైన ఈ సమాజంలో నాస్తికులు ఉంటారు నాస్తికులు ఉంటారు అనేది చెప్పినాడు రెండు మాటలు అయితే నాస్తికులు అంటే దేవుడి నమ్మలు వాళ్ళు అని అంటే ఓన్లీ దేవుని నమ్ముల వల్లనే కాదు మిగతా భావజాలం సమాజంలో ఎట్లా ఉంటుందని ఒక వివరించాడు తర్వాత మా భార్య నాకు రోజు ఇంట్లో కొద్దిగా చిరాకురా గొడవ జరుగుతుండేది అంటే ఆమె ప్రతిరోజు నెలలో ఒక నాలుగు రోజులు ఐదు రోజులు తప్ప దేవదీపం ప్రతిరోజు దేవదీపం చూపిస్తుండే ఇంట్లో అయితే ఆమె ఒక అందుకుపోయే టైంలో నువ్వు ముట్టియాలి అని ఒక మారం చేసి పెట్టుకొని గొడవ అవుతుండే నెలలో ఒకసారన్న మాకు దరికి గొడవ అవుతుండేది ముట్టించా కానీ గొడవ అవుతుండే నేనేవి ముట్టియ్యాని ఆమె ముట్టియ్యాలి లేదు నువ్వు ఒకసారి తప్పించుకొని వెళ్ళిపోతుండే నాయనమ్మ మా శామని అక్కడ ఇక్కడనే మా పిల్లల కోసమన్నా నువ్వు రాకపోతే రాకపోతే పిల్లల కోసం అన్నా రా అంటే పోయేది కానీ అక్కడ పోకపోయేది ఆ ప్లేస్ కానీ పోయి మొక్కపోయేది నాకు ఏమో ఇంకా మొత్తం అంటే ఎప్పుడు కూడా పోయేది నా భావజాలని ఇవి వీటిలో తయారు చేసుకుంది అని పూజలు చేసేది దేవుడు పొద్దుగానే ఆరు గంటల వరకు మొత్తం స్నానం చేసుకొని రెడీ అయ్యి మొత్తం దేవునికి ముట్టిస్తుంది అయితే నేను ఎక్కువగా ఆమె ఇప్పటితో మొత్తం మార్చేసిన ఏం లేదు కరోనా టైంలో కాసిమన్న స్విజు కాళకృష్ణ స్విజు వైరవరా స్విడ్జ్ ఇట్లా కొన్ని స్విచ్లు స్వీకర్ ఆడ పెట్టేది ఒక రూపాయల ఆమె మంట గురు మంట చేస్తుంటే అక్కడ పెట్టేది పక్కన ఆమెకు చెవులకు వెళ్ళిపోవాలి ఫస్ట్ చెవులకి వెళ్ళిపోవాలి ఈమె మారాలి ఈమె మారితే ఆ మూల ఖర్చు ఉండవు ఆ మూలంట ఆ వరుకులంట మొత్తము నెలగా ఆమెకు పదిహేను వందలు ఖర్చు అవుతుంది ఇంకా ఈ దాండా ఆ దాండా చూస్తున్నప్పుడు కరోనా మూమెంట్ లో బహిరంగతో బాగా చూస్తున్నప్పుడు యూట్యూబ్ లో చూస్తున్నప్పుడు మాట్లాడి ఫోన్ నెంబర్ తీసుకొని అన్నతోనూరు సార్లు మాట్లాడినా వరంగల్ సభలో పోయిన హైదరాబాద్ అక్కడికడ నాకు వీలైనప్పుడు కొన్ని సందర్భాల్లో పెళ్లిలకు తిరుగుపల్లి అచ్చంపేట పొట్టగోళ్ళ పళ్ళి కొన్ని సందర్భాల్లో మీటింగ్లకు వెళ్ళిన నాకు వీలైనప్పుడు అయితే ఇప్పటికీ మొత్తం మీద మా భార్య అగర్వ టీచరు ఆమె పిల్లలకు చెప్పాలి ప్రెగ్నెన్సీ వాళ్ళకి చెప్పాలి మూఢనమ్మకాల గురించి దాని మెటిల్చర్ చెప్పలేదు నా ప్రభావంతో బయట నడేసిన ప్రభావంతో ఇప్పుడు ఆ మాట ఎత్తకుండా కొన్ని విషయాలు ప్రెగ్నెన్స్ వాళ్ళ కానీ బాలికల కానీ పిల్లలకు కానీ సమాజంలో జరిగే మూఢత్వం గురించి కొంత చెప్ప చెప్పగలుగుతుంది ఇంట్లో ఎటువంటి దీవం దీపం లేదు అన్ని మూట కాటి మీద మేము తర్వాత అరే నా అది తలనొప్పి అయిపోయింది మొదటి తల్ల చేస్తుంది ఏది ఏది పెట్టి అంటారు అంటే పక్కన పెట్టుకోలేదు ఇంకా తర్వాత ఆలోచన చేసిన ఎట్లా మార్చాలని ఆలోచన చేసి కొంత టైం మూడు సంవత్సరాల టైం పడింది మా భార్యను మార్చడానికి ఇప్పుడైతే నేను ఎక్కడ అడిగేస్తే అక్కడ నా వైపుగా ఆలోచన చేస్తాను బుక్స్ అందుబాటులో పెడతాను ఏమైనా స్పీచ్లు ఇట్లే యూట్యూబ్ అక్కడ మార్చడానికి ప్రతిదీ మార్చడానికి ప్రయత్నం చేస్తున్నాను ఇట్లా నాస్తిక నాస్తికత్వం వైపు ఈ విధంగా వాటలేసిన అన్నతోన పరిచయం ఈ విధంగా ఫస్ట్ కరోనా మూమెంట్లోనే అన్నతోన బాగా పరిచయం అయింది చిన్న కిరాణం కొట్టు పెట్టుకున్న అన్నతోన ఏం పేరు పెట్టుకోవాలో అనే పేరు కూడా బయలు నరేషన్ అనే పేరు ప్రపోజల్ చేసింది ప్రకృతి కిరాణం అనం పెట్టు కిరా ఈ విధంగా అయితే అంతకుముందు రెండు వేల తొంభై రెండు తొంభై నాలుగులో కళాచాంద్ర బృందంలో మూడతమ కళా నిర్మాణం గురించి ఆ కళాచాంద్ర బృందంలో వెళ్ళినాను అప్పటి నుంచి నాకు వేరే ప్రభావం అమ్మ భారత మరో దండ తల్లి బోరూ దండ పైన వచ్చింది వచ్చి వాళ్ళు పిల్లలకు జ్వరం వస్తే వార్తలు ఇట్లా వెళ్తాను కదా ఆ మూఢనమ్మకాల పాటలు అట్లే పార్కుంటూ కళా వెళ్ళిపోయేవాడిని నేను ఈ ప్రభావంతో నాకు ఎవరు గ్రూప్ లేరు లేరు ఇక్కడ నాకు తోడెవరు లేరు అని ఆలోచించిన ఆస్తు యూట్యూబ్ యూట్యూబ్లో దొరికిండు గ్రూప్ ఏర్పడదే అందులో సంఘం సభ్యులుగా చేరిన నాకు ఒక హిమ్మద్దు ఒక ధైర్యం వచ్చింది నేను అంటే ఊర్లో పది మంది వచ్చిన గ్రూప్గా ఏర్పడినా వాళ్లకు నా నా రోజు భావజాలని వాళ్ళని పంచుతాను ఏ సమస్య అరే ఆడే ఉన్నాడా ఉంటే మనల్ని పడనీయాడు మనల్ని పడనీయాడు అయినా ఎందుకంటే ఏ విషయం తీసుకున్నా ఒక క్లారిటీతోనే వాళ్ళకి చెప్పేస్తా వాళ్ళు మళ్ళా నాతో నా దేవుని మాట ఎద్దరు దయ్యం మాట ఎత్తరు నా ముందల ఇక్కడ చూస్తారు మాట మాట్లాడే ముందలా నా వై బుస్తో ఎందుకంటే నేను కాను ఏ కొన్ని బుక్స్ చదువుతాను బై నా దగ్గర కొన్ని బుక్స్ ఉన్నాయి ఇంకా చదవాలి ఇంకా నేర్చుకోవాలి సమాజంలో మేల్కొల్పాలి ప్రభావం ఇంకా మనం ప్రభావం ఇంకా చాలా ఉంది మార్చాల్సిన అవసరం ఎంతైనా ఉంది అంత నా ముందు కృషి చేయాలని నేను ఇక్కడ వచ్చాను ఓకే అందరికీ ట్యాక్సీ అవకాశం इतना मैं कह रहा हूँ, बल बड़ा, लेकिन स्वयं के लिए कोई कसौटी समझे नहीं। ऐसे तो इंजेक्शन अपनों रिज़र्व से आओ चुके, और इंजेक्शन रिज़र्व से बाहर निकला नहीं, तो उसको न दबा दा। ये मिनिस्टर रुचियाँ चुप ना हो जाए, इंतज़ाम। उनको इंतज़ाम करने के लिए जब कार्यक्रम किया हुआ थ Debe pensar.